ఎవరిని దేవుడు తోసివేసేవాడు కాదండి. ఎందుకంటే నశించిపోయేదని వెతికి రక్షించడానికి వచ్చింది దేవుడు.
మనుష్య కుమారుడు కనుక.
అందరి చేత తృణీకరించబడే జక్కయ్య,
అవును.
అందరూ కూడా దూషించారండి పాపాత్ముడని. కానీ ఆ సమయంలో జక్కయ్య ఏం ఆలోచించుకున్నాడు? ఆయన వస్తున్నారని తెలుసుకుని ఆయన కోసం ఆశపడ్డాడు. తనున్న స్థితిని కూడా మర్చిపోయాడు. చిన్నపిల్ల వాళ్ళ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెట్టు ఎక్కి కూర్చుని ఆయన కోసం ఎదురు చూశాడండి.
కూర్చోండి.
ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచాడు.
తృప్తిపరిచింది.
సరిగ్గా చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య కింద దిగుము, నేడు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉన్నది.
కింద దిగుము, ఉండవలసి ఉన్నది. హల్లెలూయా.
అందరూ ఏమనుకున్నారు ఆయన్ని?
ఇదేంటి?
పాపాత్ముడు ఆయన ఇంటికి వెళ్ళి ఉంటానంటున్నాడేంటి, మనం అంత